మిత్రులారా నమస్తే. పరమపుణ్యప్రదమైన potana Bhagavatam ప్రహ్లాద చరిత్రకు మనసారా స్వాగతం. ప్రహ్లాదుడు నారద మహర్షి చేత తనకు అనుగ్రహింపబడినటువంటి దివ్య జ్ఞానాన్ని తన తోటి రాక్షస బాలురకు ఇలా ఉపదేశిస్తున్నాడు. అదిగావున గురు శుశ్రూషయు సర్వలాభ సమర్పణంబును సాధుజన సంగమంబును ఈశ్వర ప్రతిమా సమారాధనంబును హరికథా తత్పరత్వంబును వాసుదేవుని యందలి ప్రేమయు నారాయణ గుణకర్మనామ కీర్తనంబును వైకుంఠ చరణ కమల ధ్యానంబును విశ్వంభరమూర్తి విలోకన పూజనంబులును మొదలైన విజ్ఞాన వైరాగ్య లాభ సాధనంబులైన భాగవత ధర్మంబులపై రతిగల్గి సర్వభూతంబులయందు ఈశ్వరుండు భగవంతుండాత్మగలండని సమ్మానంబు సేయుచు కామక్రోధలోభ మోహమద మాత్సర్యంబుల గెలిచి ఇంద్రియవర్గంబును బంధించి భక్తి సేయుచుండ ఈశ్వరుండైన విష్ణుదేవుని ఎందలిగతి సిద్ధించు. గురు శుశ్రూషయు గురువులకు చేసేటటువంటి సేవ వల్ల సర్వలాభ సమర్పణంబును సమస్తము ఆ ఈశ్వరునికి అర్పించుట వల్ల సమస్త ప్రయోజనాలు సమస్త కర్మలు ఆ పరమాత్ముడికి సమర్పించటం వల్ల సాధుజన సంగమంబును సజ్జన సాంగత్యం వల్ల ఈశ్వర ప్రతిమా సమారాధనంబును ఆ శ్రీహరి యొక్క విగ్రహాన్ని పూజించుట వల్ల హరికథా తత్పరత్వంబును ఆ శ్రీహరి యొక్క కథల పట్ల అనురక్తి నిష్ఠను కలిగి ఉండటం వల్ల వాసుదేవుని యందలి ప్రేమయు ఆ శ్రీకృష్ణ పరమాత్మ పట్ల అనురాగము నారాయణ గుణకర్మనామ కీర్తనంబును ఆ శ్రీమన్నారాయణుడి యొక్క గుణ వైభవము ఆయన యొక్క లీలలు ఆయన యొక్క నామాన్ని కీర్తిస్తూ శ్లాఘిస్తూ స్తోత్రం చేస్తూ వైకుంఠ చరణ కమల ధ్యానంబును ఆ వైకుంఠవాసుడి యొక్క పాద పద్మాలపైన ధ్యానము కలిగి విశ్వంభరమూర్తి విలోకన పూజనంబులును సమస్త విశ్వాన్ని భరించేటటువంటి ఆ శ్రీహరి యొక్క దివ్య స్వరూపాన్ని దర్శించి పూజిస్తూ మొదలైన విజ్ఞాన వైరాగ్య లాభ సాధనంబులైన భాగవత ధర్మంబులపై రతిగలిగి ఇలాంటి జ్ఞానాన్ని వైరాగ్యాన్ని అనుగ్రహించేటటువంటి భాగవత ధర్మాలపైన ఆసక్తిని కలిగి సర్వభూతంబుల యందు ఈశ్వరుండు భగవంతుండాత్మగలండని సమ్మానంబు చేయుచు ఆ పరమాత్ముడు ఈ సృష్టిలోని సకల జీవరాశులలో ఆత్మరూపంలో ఉన్నాడని భావించి సకల జీవరాశిని కూడా ఆ పరమాత్మ స్వరూపంగా ప్రేమగా భక్తిగా చూస్తూ కామక్రోధ లోభమోహమదమాత్సర్యంబుల గెలిచి అరిషడ్వర్గాలను అదుపులో ఉంచుకొని ఇంద్రియవర్గంబును బంధించి అంతరింద్రియ బాహ్యేంద్రియ చాపల్యమును కట్టడి చేస్తూ భక్తి సేయుచుండ ఈశ్వరుండైన విష్ణుదేవుని ఎందలి గతి సిద్ధించు. ఈ విధంగా ఆ పరమాత్ముడి పట్ల మనం భక్తితో ఉన్నట్లయితే ఆ పరమాత్ముడి అనుగ్రహం మనకు తప్పక కలుగుతుంది. దనుజారి లీలావతారంబులందలి శౌర్యకర్మంబులు సద్గుణములు విని భక్తుడగువాడు వేట్కతో పులకించి కన్నుల హర్షాశ్రు కణములొలుక గద్గద స్వరముతో కమలాక్ష వైకుంఠ వరదా నారాయణ వాసుదేవాయనుచు నొత్తిలి పాడు నాడు నాక్రోశించు నగు చింతనము సేయు నతియొనర్చు మరులుగొనియుండు తనలోన మాటలాడు వేల్పు సోకిన పురుషుని వృత్తి తిరుగు బంధముల బాసి అజ్ఞాన పటలిగాల్చి విష్ణు ప్రాపించు తుది భక్తి వివసుడగుచూ. ఆ శ్రీమన్నారాయణుడి పట్ల భక్తి కలిగిన వాడు దనుజారి లీలావతారంబులందలి శౌర్య కర్మంబులు సద్గుణములు విని ఆ రాక్షసాంతకుడైనటువంటి శ్రీహరి యొక్క లీలలను, అవతారాలను, ఆయన ప్రదర్శించినటువంటి ప్రతాపాన్ని వింటూ తెలుసుకుంటూ ఆయన సద్గుణాలను విని వేట్కతో పులకించి పరవశిస్తూ కన్నుల హర్షాశ్రు కణములొలుక కళ్ళ వెంట ఆనందాశ్రువులు వర్షిం వర్షించేటటువంటి స్థితిలో గద్గద స్వరముతో డగ్గుత్తికతో వ్యక్తీకరించడానికి మాటలు కూడా స్పష్టంగా రాని స్థితిలో కమలాక్ష పద్మముల వంటి నేత్రములు కలవాడా, వైకుంఠ వైకుంఠవాస ఓటమి ఎరుగునటువంటి పరమాత్మ, వరదా భక్తులకు వరాలు అనుగ్రహించేటటువంటి దేవా, నారాయణ వాసుదేవాయనుచు నొత్తిలి పాడు అంటూ బిగ్గరగా పాడతాడు, ఆడు నృత్యం చేస్తాడు, ఆక్రోశించు అరుస్తాడు. ఆ భగవన్నామాలని తలుచుకుంటూ అరుస్తూ, నగు నవ్వుతూ, చింతనము సేయు ధ్యానిస్తూ, నతియొనర్చు ఆ పరమాత్ముడికి నమస్కరిస్తూ, మరులుగొనియుండు ఆ పరమాత్ముడి పట్ల మోహము చెంది తనలోన మాటలాడు వేల్పు సోకిన పురుషుని వృత్తి తిరుగు. ఒక పిచ్చివాడిలాగా తనలో తాను మాట్లాడుకుంటూ ఉన్మాదిలాగా ప్రవర్తిస్తూ బంధముల బాసి అజ్ఞాన పటలిగాల్చి విష్ణు ప్రాపించు తుది భక్తి వివసుడగుచూ. ఆ భక్తి పారవస్యములో అజ్ఞానపు రాసుల్ని కాల్చి బంధాల నుంచి విముక్తి చెంది ఆ విష్ణు సాయుధ్యాన్ని పొందుతాడు. కాబట్టి లౌకిక విషయాసక్తుడైన మానవుడికి సంసార చక్ర భ్రమణము నుండి విముక్తి కలిగించే తారక మంత్రం హరినామస్మరణ. హరి సకల ప్రాణుల హృదయాలలో ఆకాశం వలె నిండి ఉన్నాడు. ఈ లౌకిక సంపదలు నిరర్థకాలు, అనిత్యాలు. యజ్ఞాల వలన వచ్చే పుణ్యాలకు ఫలితంగా లభించే స్వర్గ సుఖాలు కూడా పుణ్యం అనుభవించగానే నశిస్తాయి. కాబట్టి ఈ సుఖాలు కూడా అనిత్యాలే. ఫలం కోరి చేసే కర్మల వల్ల దుఃఖాలు ప్రాప్తిస్తాయి. అంతేకాక కర్మాచరణం వల్ల మానవుడు కర్మబద్ధుడై తాను చేసిన కర్మలకు తగిన దేహం ధరిస్తాడు. ఈ విధంగా పునరపి జననం పునరపి మరణం, దేహాన్ని ధరిస్తూ మరణిస్తూ ధరిస్తూ మరణిస్తూ ఈ చక్ర భ్రమణంలో తిరుగుతూ ఉంటాడు. కనుక ఫలం కోరకుండా కర్మలు చేయాలి. జ్ఞానము చేతనే మోక్షం సిద్ధిస్తుంది. మోక్ష ప్రదాత ఆ శ్రీమన్నారాయణుడొక్కడే. కోర్కెలు లేకుండా తమ హృదయాలలో ఉన్న శ్రీహరిని భక్తితో సేవించాలి, అనురక్తితో పూజించాలి. మిత్రులారా, ప్రహ్లాదుడు బోధించేటటువంటి ఈ భక్తి తత్వాన్ని మరో వీడియోలో మరింతగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.